కొంచెం టైం పడుతుంది, వస్తుంది.
అదొకసారి చూడండి మేడం. ఇప్పుడు మేము ఇంకేది ఆశపడి అడగడం లేదు మేడం, వస్తాం చేస్తా ఉండి పని.
పెడదాం. కలెక్టర్ గారికి మెసేజ్ పెట్టాను, రామని చెప్పారు, చూద్దాం.
నా రాజేష్ అంటే చూడండి.
మన ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఆదేశాల మేరకు సుపరిపాలనలో తొలి అడుగు అనే కార్యక్రమాన్ని ముందుకు తీసుకొచ్చాం. 2వ తారీఖు నుంచి కూడా సూళ్లూరుపేట నియోజకవర్గ ప్రతి గ్రామంలోనూ ప్రతి పంచాయతీలోనూ గడప గడపకు వెళ్లి సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమాన్ని మొదలు పెట్టుకున్నాం. ఈరోజు ఈ నాయుడుపేట మండలం భీమవరం గ్రామానికి విచ్చేయడం జరిగింది. ఇక్కడికి విచ్చేసిన వేదికను అలంకరించిన పెద్దలందరికీ, అలాగే వేదిక ముందున్న తెలుగుదేశం నాయకులకు, కార్యకర్తలకు, మీడియా మిత్రులకి, మహిళలకి ముఖ్యంగా అందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఇది ఒక మంచి కార్యక్రమం, సుపరిపాలనలో తొలి అడుగు. మన కూటమి ప్రభుత్వం ఏర్పడి సంవత్సరం రోజులు పూర్తయింది. ఈ సంవత్సరం రోజుల్లో మన ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు మనకు ప్రచారం అప్పుడు ఏవైతే హామీలు ఇచ్చారో సూపర్ 6 లో భాగంగా గత ప్రభుత్వం చేసిన అప్పులన్నీ కూడా అధిగమించి ఈరోజు సూపర్ 6 లో చెప్పినవన్నీ కూడా ఒక్కొక్కటిగా నెరవేర్చుకుంటూ వస్తున్నారు. దాంట్లో భాగంగానే మనకు ప్రచారంలో ఏ రోజైతే మనకు చంద్రబాబు నాయుడు గారు చెప్పారో ఏప్రిల్ నుంచి కూడా మనం అధికారంలోకి వచ్చింది జూన్లో అయితే జూలై మొదటి నెలలో ఏప్రిల్ నుంచి కూడా 4,000 పెన్షన్ చేసి మొదటి నెలలో 7,000 అవ్వాతాతలకి, వితంతువులకి, ఒంటరి మహిళలకు కూడా ఇవ్వడం జరిగింది. అలాగే వికలాంగులకు కూడా గత ప్రభుత్వంలో 3,000 పెన్షన్ ఇస్తుంటే దాన్ని రెట్టింపు చేసి ఈ రోజు మన కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత 6,000 రూపాయల పెన్షన్ కూడా అందజేయడం జరుగుతుంది. అలాగే పూర్తిగా మంచంలో ఉన్న వాళ్ళకి 15,000 రూపాయలు పెన్షన్ ఇవ్వడం జరుగుతుంది. కిడ్నీ సమస్య ఉన్న, పెరాలసిస్ వచ్చినా, ఎలాంటి జబ్బుతో బాధపడుతున్నా సరే ఈ రోజు 10,000 ఇచ్చి వాళ్ళకి అండగా నిలబడుతున్న ఒకే ఒక్క నాయకుడు మన ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు. అలాగే ఆయన చెప్పినవన్నీ కూడా ఒక్కొక్కటిగా నెరవేర్చుకు.
వస్తున్నా వస్తున్నా వాళ్ళు. ఇటు తిరగండి అక్క కొంచెం.
ఇటు చూడండి మేడం.
నా కొంచెం వెనకరా అన్న.
మరిన్ని న్యూస్ అప్డేట్ కోసం A3 news ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి.